గరుడ కంపెనీ వారి ప్రొడక్ట్ police insecticide గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనిని ఏ పంటల్లో వాడాలి, దీనిని ఏ సమయంలో వాడాలి, ఎంత మోతాదులో దీన్ని వాడాలి, అలాగే దీని ధర ఎంత, అలాగే దీనివల్ల పంటపై ఉపయోగం ఏంటి, అలాగే పంటపై దీని ప్రభావం ఎన్ని రోజుల వరకు ఉంటుంది అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. మనకి గరుడ కంపెనీ వారి పోలీస్ ఇన్సెక్టిసైడ్లో రెండు కెమికల్ కంటెంట్స్ అయితే ఉంటాయి. మొదటిగా చూసుకుంటే ఫిబ్రోనియల్ 40% WG ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇమిడా క్లోరిడిఫైడ్ వచ్చేసి 40% ఉంటుంది. దీంట్లో కూడా మనకి WG ఫార్మేషన్లో అయితే ఉంటుంది. దీనిని అన్ని పంటల్లో రసం పీల్చే పురుగులు నివారించడానికి అయితే వాడవచ్చు. ఉదాహరణకు చూసుకుంటే పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, తామర పురుగు నివారించడానికి ఈ మందు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ మందుని వచ్చేసి మనమైతే మిరప, వరి, పెసర, జొన్న, చిక్కుడు, టమాటా మొదలైన ప్రధాన పంటల్లో అలాగే కూరగాయల పంటల్లో కూడా దీన్ని అయితే వాడవచ్చు. దీని మోతాదు ఒక ఎకరానికి 80 నుంచి 100 గ్రాములు మోతాదులో వాడాలి. అలాగే మనకి 150 లీటర్ల నీటిలో కలపాలి. 10 గ్రాముల మోతాదుకి 15 లీటర్లు కలపాల్సి ఉంటుంది. మిరపలో తెల్లదోమ ఉన్నప్పుడు దీన్ని స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ అనేది మనకైతే ఉంటుంది. అలాగే చూసుకుంటే మనకి ఇది పంట పైన 15 నుంచి 18 రోజుల వరకు ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాగే దీని ధర చూసుకుంటే మనకి 100 గ్రాముల ధర వచ్చేసి మనకైతే 800 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అయితే మనకి షాపు బట్టి ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇది లభించు ప్యాకింగ్ చూసుకుంటే 250 గ్రాములు. అలాగే దీని ధర చూసుకుంటే 2300 నుంచి 2500 రూపాయలు మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ మందు వచ్చేసి మనకైతే అధికంగా వాడాల్సింది మిరపలో ఉన్నప్పుడు దోమ నివారించడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ మందును వచ్చేసి ఇతరుల ఏ మందులో అయినా సరే కలుపుకొని మన పంట మీద వాడవచ్చు. ఉదాహరణకు చూసుకుంటే మనకి మందు అలాగే పూత మందులో దీన్ని అయితే వాడవచ్చు. ఈ మందుని మనం అన్ని పంటల్లో ఉదయం పూట స్ప్రే చేస్తే చాలా బాగా పని అయితే ఉంటుంది. ఫలితం కూడా మనకైతే ఉదయం పూట కొట్టిన మందుకే అధికంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే తెల్లదోమ ఏదైనా సరే పొద్దున్న పూట మనం కొట్టినప్పుడు ఆ దోమ అనేది నివారించడానికి అయితే చాలా బాగా ఈ గరుడ కంపెనీ వారి పోలీస్ మందు అధికంగా పనిచేస్తుంది. ఈ మందు కొట్టిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే రైతన్నలు ఇప్పుడు దాకా మన వీడియో అయితే చూస్తారు కాబట్టి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్కి అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయలేదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.